అయోధ్యలో బాలరాముని విగ్రహ ప్రతిష్టను పురస్కరించుకొని లోక కళ్యాణార్థం మేడ్చల్ మున్సిపాలిటీలలోని పలు వార్డులలో బీజేపీ రాష్ట్ర నాయకులు రామన్నగారి శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో దేవాలయాల్లో ప్రజలు భక్తి శ్రద్ధలతో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ప్రతి కాలనీలో జై శ్రీరామ్ నినాదాలతో హోరెత్తించారు. సోమవారం అయోధ్యలో శ్రీరాముని ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమంలో భాగంగా మేడ్చల్ మున్సిపాలిటీలలోని హనుమాన్ మందిరాల వద్ద కన్నుల పండుగగా భక్తులు పూజలు చేశారు. ఈ సందర్భంగా శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో యువత డీజేలతో, శ్రీరాముని జెండాలతో ఉత్సాహంగా బైక్ ర్యాలీలు నిర్వహించి అబ్బురపరిచారు. అనంతరం అన్నదానం కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మేడ్చల్ మున్సిపల్ ఆరవ వార్డు కౌన్సిలర్ రామన్నగారి మణికంఠ గౌడ్, యువకులు అవినాష్ గౌడ్, మల్లేష్ యాదవ్, మోనార్క్, పవన్, తనేజా, చారిమాత, శ్రీనివాస్, దుర్గేష్, రాజు, డాక్యుమెంటరీ రైటర్ రాజేష్, శ్రీధర్, పలువురు నాయకులు, ప్రజలు పాల్గొన్నారు.
హిందూ బంధువులందరికీ నమస్కారం. జై శ్రీరామ్. ఈరోజు అత్యంత ఎంతోమంది హిందువులు ఒక ఐదు వందల సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్న అందరికీ ఒక కల నెరవేరింది. ఈ సుఖ సంతోషాలను దేశమంతా ఒక పండగ వాతావరణంగా ఏర్పడ్డది. ఈ ఇది ఇదంతా కారణము మన ప్రధానమంత్రి చాలా ఎంతో ఆయన శ్రద్ధ తీసుకొని దీన్ని ఒక ఆ గుడి కట్టియడము, దాన్ని నిర్మించే మన రాముల వారిని కూడా ప్రతిష్ఠించడం చాలా అందరికీ ఆనందంగా ఉన్నది. ఇది ఒక పండగ వాతావరణంగా చాలా బాగున్నది. ఇది అందరి హిందువుల కళ. ఎన్నో సంవత్సరాల కింద, ఒక ఐదు వందల సంవత్సరాల కింద ఔరంగజేబ్ అతను అనే ఒక రాజు దాన్ని మొత్తాన్ని మీద దాన్ని విధ్వంసాలు చేసి ఎంతోమందిని ప్రాణాలకు కారకుడైన ఒక ఒక రాక్షసంగా ఇది చేసి దానిపైన మన హిందువులది ఎంతో హింసించిన కారణంగా దానివల్ల మనకు చాలా నష్టం జరిగినది. కానీ ఏదేమన్నా కానీ చివరకు ధర్మమే గెలుస్తుందని ఈ ఈ రామ మందిరం వల్ల నిరూపమైంది. జై శ్రీరామ్.